మార్నింగ్ మార్నింగ్ ఆయన తెలుసా నమస్కారం అండి నా పేరు అండి మా ఊర్ అండి మొన్న యాభై కోట్లు నాటే తగ్గింది కదండి నాకేనండి ఉదయం పేపర్ చదవగానే కానీ టికెట్ కోసం మా ఇంటి ఓనరు తలిపేసి మరీ కాలేసి పీక మీద తొక్కేశాడండే మద్దు చోడు చాకలోడు ఆ కింది కొట్టూ కలిసి కొళ్ళు కొడుసేశారండి ఎవరు పడితే వాళ్ళు బంపర్ లాటరీ తగిలి రంప పోతా అనుభవిస్తున్నారనమాటెట్టండి మీరే ఓరేవండి మిస్టర్ బాచి నువ్వు నీ టీమ్ తో కలిసి ఈ రోజు నుంచి ఆయనకు ప్రొటెక్షన్ ఏమండి చెప్పండి కుర్రోడు మంచి ఉండే కదండి అయ్యో బంగారం స్థానం పోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు కావాలంటే ఎవరిని చూసినా అనుమానించే అలవాటు అయిపోయిందండి యాభై కోట్లండి తినాలి కదండి మరి యువనే జిమ్ సదస్సు శ్రీ పప్పల

ఏంటి ఎక్స్టీరియర్ బ్యూటీ అండి ఇది హాల్ అండి ఇది డైనింగ్ హాల్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి అటాచ్డ్ బాత్రూమ్ చాలా బాగుంటుంది ఇంతకు తమరు ఎవరండి నమస్కారం అండి నమస్కారం నా పేరు సత్యం బాబు అండి నేను ఇంటి ఓనర్ అండి నాకు ఎందుకు చూపిస్తున్నారండి ఇంతకు తమరు ఎవరండి అసలు తమరు ఎవరండి తాత కోటేశ్వర రావాలండి తాతనే కోటేశ్వరరావు సత్యంబాబు హెల్పింగ్ అండి నాకు ఇంత పెద్దలు కావాలంటారండి తమరెవరండి కోటేరీ కాదండి మా వేసుకున్నటువంటి మహాలక్ష్మి దేవి గారు ఇప్పుడు మీరేంటి మారిందండి మీరు ఇంట్లోనే ఉండాలండి మీరు అనుకోండి నా మీద ఒట్టేనండి మాటివ్వండి ఇవ్వండి మాటిమ్మ సత్యం బాబు గారు ఆయ్ ఏ ప్రతిఫలం ఆశించకుండా ఆయనకి మీరు ఇల్లు ఎందుకు ఇస్తున్నారండి ఆమె అండి ఆయ్ మరి కొంతమందికి ఏమో పాంబులు దాచుకోవడం పెంచండి మరి నాకండి స్టేటస్ పెంచండి ఈయనెవరేసుకున్న మా లక్ష్మీదేవండి చెప్పు తెగుద్ది ఎదవా బాటా జోడేసుకున్న టాటా పెట్టలే పొద్దుటే ఆయపడ ఆయకుడు తినేపించండి అది పెద్దగా అలవాటండి అలవాటు అండి ఇంకా ఇంకా ఈ సూటు పూటోడిస్కోవాలని అరేంజ్ చేసేద్దాం ఇంకా నాకు బాగా పరిస్థితి అరేంజ్ చేసేద్దాం ఏంటి అరేంజ్ చేసేది జాతి భక్షి తింటే జైల్లో ఆయన ఎవరండి బాటా జోడేసుకున్న టాటా కాదండి తాటేను కోటేశ్వరరావా ఆయన ఎవరికి ఇచ్చేస్తాను కోటేశ్వరరావు గారు మీకు లాటరీలో యాభై కోట్ల రూపాయలు వచ్చిన సందర్భంగా మీకు మా విషయం తెలియజేస్తూ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేద్దామని వచ్చామండి నమస్కారం అండి రాదండి వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు ప్రెస్ వాళ్ళతో ఆచి తూచి మాట్లాడాలి కంప్లైంట్ కొట్టాయండి మరి అంటుకోండి మరి మీ కాశ్మీర్ అంటే ఇష్టం అనుకోండి ఉగ్రవాదులకు మీకు లింక్ ఉంది రాచేయో రావట్ చెప్తారా ఆ మాట అంటే ఏం రాసేస్తారు ఇది చెప్పండి ఏమండి తాతయ్య నేను కోటేశ్వర గారు మీరు ఆ టికెట్ ఎక్కడ కొన్నారు మాట్లాడొచ్చండి దీనికి పర్లేదండి ఒక రాసుకోండి చాలా పెద్ద కదండి హాయ్ కాశీ అయితే కట్టాలి పోతాయని మా బంతుల గారు చెప్పారండి సరే కాశీ వెళ్ళే ప్రయత్నంలో ఢిల్లీలో దిగావాడి అక్కడ ఒక నలుగురు వచ్చి లాటరీ టికెట్ కొనమన్నానండి ఐదో పదో ఉంటుందని రాసేయమన్నాను కానీ వాళ్ళు టికెట్ రాసి ఐదు వేలు ఉన్నారండి నా దగ్గరేమో ఆరు వేలు ఉందండి ఐదు వేలు చూడండి టికెట్ కొంటారండి కొనండి అంతే కదండి నేను వద్దానండి వదలేదండి పెద్ద కూడా చేశారండీ బాగా కొట్టు లాక్కున్నానండి ఐదు వేలు కాశీ ఎక్కడ వెళ్దామండి అండి తిరిగి వచ్చేసానండి మంచి పని చేశాను కానీ ఓకేనండి నేను ఎవరికూ అన్యాయం చేయలేదు కదండి అందుకే ఆ దేవుడు నాకు మేలు చేశానండి గారు మరి యాభై కోట్లు తగిన లాటరీ టికెట్ కదా ఒక్కసారి ఆ టికెట్ మా ప్రస్తావకు చూపిస్తారా మరి చూపిస్తానండి కానీ ఎవరు లాక్కకూడదండి ఏమండి జాగ్రత్తగా చూసుకోండి డోంట్ వర్రీ మీరు అట్టే తల్లి నువ్వు అట్టు ఇదండి అండి ముందు నేను ఇక్కడ అట్టుకు కొంచెం హెల్ప్ చేస్తారా ఇస్తారా చూద్దాం కొంచెం దూరంగా నుండి కొడ కదండి దూరంగానే ఉన్నానండి రెడీ అండి నిహే నేను అట్టుకు పోయాను అా అట్టుకు కావాల్సిందే మరి నా సింగల్ మోహనూర్ మూతి గుద్దుతా సింగల్ తో అండి

నొక్కింది చాలు వదలండి వదలండి ఏం నొక్క అద్దుకుపోయిందరే బెడ్ పెట్టు మీద చేసాను చేతికి అంటుకుంది ఎక్కడ పడితే అక్కడ చేయబెట్టవేనా పెట్టమేనా ఇప్పుడు ఎలాగండి రావట్లేదు రా

సమాచారం నీ దశ సరైన దిశలో దొర నీ గ్రహాల్లో వేనత్త గ్రహానికి పంగచ్చు పట్టింది అదే నాచు పట్టింది నిన్న కాల్చి పడదొప్తే నీ బాడీకి బూజు పడుతుంది అంత తేలిగా దిగు దొర ఈ దినం నీకు దుర్దినం అందుకోసమే నేను పెద్దమ్మ గుడికి అమ్మవారికి జాతర చేసి శాంతి కోసం గొర్రె పోతున్న కళ్ళు చీచాలతో భోజనం పెట్టా పదిహేను వందలు ఇచ్చుకో నీ చెరి శుభ్రమై శుభం లేదు తుమ్మ బంగలా పట్టుకుంటుంది నువ్వు నోరు మూసుకుపోతే నేను డోర్ మూసుకుంటా అది కాదు రాజు వంశం చిత్తారం బత్తారం గంగారం దుర్వేదం మీకు కొరియర్ వచ్చింది సార్ ఎక్కడి నుంచి దుబాయ్ నుంచి సార్ దుబాయ్ లో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరే వాళ్ళకి మీరు తెలిసిన సార్ అయి ఉండొచ్చు ఇటు ఇస్తాను కానీ సార్ మీరు నిజంగా ఇంటి ఓనర్ సార్ అలా కనపట్లేదా ఏం లేదు తలుపు తీసి తుపాకీ గురిపెడితే అనుకోవడం తర్వాత సార్ పిస్తల్ పేలి పదోరంధ్రం పడుతున్న చేయించండి సార్ సంతకం పెడతారా కొరియర్ ఇది కొరియర్ సార్ ఇదిగోండి సార్ కుర్రాడు కొరియర్ లో వచ్చాడు అవునండి ముప్పై నుంచి కుర్రాడు కొరియర్ లో రావడం ఏంట్రా ఏమోనండి భగవత్ సంకల్పం నువ్వు నన్ను ప్రేమించావు ప్రేమించావు కడుపు అండ్ త్రోపెన్ లాగా నన్ను వాడుకుని విసిరేసి పోయావ్ తొమ్మిది నెలల తర్వాత కుర్రాన్ని కన్నాను వాడే వీడు ఐదేళ్లు పెంచాను ఇంకా నా వల్ల కాదు నీ దగ్గరికి పంపిస్తున్నాను వీడు నీ కొడుకు వీడిపై వరల్డ్ నెగిటివ్ అండ్ కాపీ రైట్స్ నీవే వీడిని పెంచుకుంటావు వదిలేస్తావు నీ ఇష్టం నువ్వు ఎలా ఏడ్చినా నాకు ఆనందమే ఇట్లు పార్వతి మొత్తం డాడీ నేను నీకు డాడీ రాంగ్ డెలివరీ అయ్యా నువ్వు కొరియర్ లో రాంగ్ అడ్రస్ కి రాంగ్ డెలివరీ అయ్యావు కాదు డాడీ లేదు సామాన్ తీసుకుని